ఆ భయంకరమైనటువంటి పట్టణం మీదకు వచ్చినటువంటి ఆ ఉగ్రత నీ మీదకు రాకుండా నీవు ఉండాలి అంటే నీవు విమోచించబడిన వారిగా ఉండాలి. పారంపర్యమైన ఆచారాలు విడిచిపెట్టాలి, అలవాట్లు విడిచిపెట్టాలి. అందరికీ ఒక లెక్క అయితే ఇప్పుడు లోక సంబంధముగా చూసుకున్నట్లయితే అన్న మన అన్నం ముట్టించాలనుకోండి, అన్నప్రాసన అనుకోండి, ఆ ఐదు నిండిన తర్వాత ఆరో నెల ఎంటర్ అయిన తర్వాత ఏడు రోజులకి అన్నప్రాసన చేయాలంటారు. ఇప్పుడు దేవుని నమ్ముకున్నాక కూడా మనము అదే రీతిగా లెక్కేసుకున్న రోజులు ఐదు నెలలు నిండి ఆరో మాసం వచ్చి ఏడో రోజు మన అన్నప్రాసన చేస్తే పితృపారంపర్యమైన ఆచారం విడిచిపెట్టినట్ట. పిల్లలకి జ్వరం వస్తే ఇంకేదన్నా అయితే మనము ఈ దిష్టి తీపిచ్చుకునేది, తాయితులు కట్టించుకునేది ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ దేనికి సంబంధము? పితృపారంపర్యమైన ఆచారం. ఇప్పుడు నీవు విడిపించబడి దేవుని సన్నిధిలో రాబోతున్న ఉగ్రత నుంచి నీవు తప్పించబడి, నువ్వు దాచబడి దేవుని సన్నిధిలో నువ్వు క్షేమంగా బ్రతకాలి అంటే, నువ్వు క్షేమంగా వర్ధిల్లాలంటే విమోచించబడిన జీవితము నువ్వు జీవించాలి. హల్లెలూయా. నీవు విడిపించబడాలి. నీకు నువ్వే ఈ పరిశుద్ధ దినమున, ఈ బలారాధన దినమున నీకు నువ్వే గమనించాలి, నేను ఇంకా లోక సంబంధమైనవి ఏవైనా నాలో ఏలుబడి చేస్తున్నాయా? నాలో లోక సంబంధమైన ఆచారాలు నేను పాటిస్తున్నానా? నేను నా పిల్లలు నా కుటుంబం ఎలాంటి భక్తి చేస్తున్నాము? నామకార్థ భక్తి చేస్తున్నామా? దేవునికి ఇష్టమైన భక్తి చేస్తున్నామా? దేవుని చిత్తము మనం జరిగిస్తున్నామా? దేవునికి విరోధమైనటువంటి కార్యాలు మనం చేస్తున్నామా అన్న సంగతిని నీవు గ్రహించి విడిపించబడ్డావా లేదా?